ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
వీరయ్య దాదాపు పంతొమ్మిది వందల తొంభై నుంచి మేము ఈదల హరిబాబు గారి సారథ్యంలో కాలేజీ యూనియన్ ఆయన మాకు అందరికీ సారథ్యం వహించేటప్పటి నుంచి కూడా వీరయ్య ఇంటర్మీడియట్ అంటే ఓఆర్సీలో ఇంటర్మీడియట్ చదివేటప్పటి నుంచి కూడా పరిచయం. మరీ ముఖ్యంగా హరిబాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కొంచెం క్రియాశీలక పాత్ర కూడా వీరయ్య పెరిగి ఇంకా బాగా ఎక్కువగా రోజు కలిసే అవకాశం పరిస్థితులు ఉండేవి. ఆ తదుపరి వరుస క్రమంలో హరిబాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్ని కార్యక్రమాలకు కూడా అన్నీ ఆయన పర్యవేక్షించడం కష్టం కాబట్టి వీరయ్య చురుగ్గా పాల్గొనడం జరిగింది. ఆ క్రమంలో మేము ఈ మండల కార్యక్రమాల్లో కూడా కొంచెం కలిసిమెలిసి మాట్లాడుకోవటం ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఎప్పుడు కూడా ఒక కార్యదీక్షతతోటి ఒక పట్టుదలతోటి పనిచేసినటువంటి సందర్భం వీరయ్య గారి మనస్తత్వం. మనం ఒక రెండు మూడు మాటలు వీరయ్య గారిని గురించి చెప్పి, అంటే రెండు వేల ఆరు నుంచి ఈ గ్రామ రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొని ఆ రోజు హరిబాబు గారు మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ రోజు కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాల్సిన సందర్భంలో ఈ గ్రామం ఎస్సీ రిజర్వ్డ్ నియోజ పంచాయతీ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ అయినప్పుడు వీరయ్య నాయకత్వంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించి ఉప సర్పంచ్గా బాధ్యతలు చేపట్టి ఈ గ్రామ అభివృద్ధి విషయంలో ప్రత్యక్షంగా వీరయ్య గారి పాత్ర ఉండే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు రూపకల్పన చేసి ఆ విధంగా ప్రత్యక్ష రాజకీయాల్లో అమ్మనబ్రోలు గ్రామం నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావటం జరిగింది. ఆ తదుపరి మరలా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో హరిబాబు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున ongole శాసనసభ నియోజకవర్గానికి అభ్యర్థిత్వంగా ఖరారు చేసినప్పుడు వారంతా కూడా తిరిగి హరిబాబు గారితోటి ongole నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయక గెలుపుకి పనిచేయటం జరిగింది. కానీ మేము మాత్రం సంతనూతలపాడు నియోజకవర్గంలో బైఫర్కేషన్ సంతనూతలపాడు నియోజకవర్గం అయిన తర్వాత మేము కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ పార్టీలు వేరైనా కూడా ఎంతో స్నేహభావంగా, అంటే మాకు ఆదిమూలం మొత్తం స్టార్టింగ్ అనేది హరిబాబు కుటుంబం నుంచి వచ్చిన సంబంధం కాబట్టి ఆ ఇది ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా వ్యక్తిగత సంబంధాలు అనేది పోకుండా కాపాడుకుంటూ ఎంతో స్నేహంగా అన్యోన్యంగా ఉండటం జరిగింది. ఆ క్రమంలో రెండు వేల పదమూడు రాష్ట్రం విడిపోయినప్పుడు జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నాగులుప్పలపాడు మండల పరిషత్ ఓసీ జనరల్కి కేటాయించడం జరిగింది. ఆ ఎన్నికల్లో జిల్లా పరిషత్ చైర్మన్గా అభ్యర్థిగా ఈదర హరిబాబు గారు, నాగులుప్పలపాడు మండల పరిషత్ తెలుగుదేశం అభ్యర్థులుగా అక్కడ హరిబాబు గారు, ఇక్కడ వీరయ్య చౌదరి గారు, ఈ మండలంలో వీరయ్య చౌదరి గారి నాయకత్వంలో స్థానిక సంస్థల ఎన్నికలకు రావటం జరిగింది. ఆ సందర్భంలో జడ్పీటీసీ అయితే మూడు వేల రెండు వందల ఓట్ల మెజార్టీతోటి ఆ రోజు ఈ గ్రామం నుంచి సుమారు వెయ్యి ఓట్ల పైగా మంచి తెలుగుదేశం పార్టీ ఆధిక్యతతోటి ఈ మండలంలో జడ్పీటీసీ అత్యధిక మెజారిటీతో గెలుపుకి సరిపడే విధంగా రైలు కట్ట యువతలే రెండు వేల ఓట్లు మెజారిటీ వచ్చే విధంగా ఆ రోజు వాళ్ళు పనిచేయడం జరిగింది. కానీ ఎంపీటీసీలు వచ్చేటప్పటికి టెక్నికల్గా పంతొమ్మిది ఎంపీటీసీలు ఉంటే పది ఎంపీటీసీలు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి గెలవటం జరిగింది. తొమ్మిది ఎంపీటీసీలు మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలవటం జరిగింది. అప్పుడు రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టడం జరిగింది. చేపట్టిన తర్వాత ఒక నెల రోజులు గ్యాప్ ఏది ఎంపీటీసీలు అందరూ కూడా జడ్పీటీసీలు అందరూ కూడా జడ్పీ చైర్మన్ని మండల పరిషత్ అధ్యక్షుడిని ఎన్నుకునే దానికి ఒక నెల రోజులు గ్యాప్ ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంలో స్వర్గీయ వీరయ్య చౌదరి తన మిత్రుడు ఉప్పుటూరి హరిబాబుని తీసుకొని నా దగ్గరికి రెండు మూడు సార్లు పర్సనల్గా మా ఇంటికి వచ్చి కలవటం జరిగింది. అన్నా, మీ పార్టీ అధికారంలోకి రాలేదు, మేము తెలుగుదేశం పార్టీ రూలింగ్ వచ్చింది కాబట్టి ఎంపీటీసీగా నేను దాదాపు కోటిన్నర రూపాయి ఖర్చు పెట్టాను, అన్ని ఎంపీటీసీ స్థానాలకు కూడా ఖర్చు నేనే భరాయించుకున్నాను, మేము కానీ తొమ్మిదే గెలవటం జరిగింది, మీరు రూలింగ్ లేదు, పైగా మీరు అనుకున్న ఎంపీటీసీ ఎంపీపీ క్యాండిడేట్ ఆ గ్రామంలో ఎంపీటీసీగా ఓడిపోయాడు కాబట్టి మీరు మాకు సహకరించి నన్ను ఎంపీపీ అయ్యేదానికోసం సహకరించమని అడిగిన సందర్భం ఒకటి రెండు సార్లు కూడా రావటం జరిగింది. ఆ సందర్భంలో నేను, వీరయ్య నువ్వు హరిబాబు కుటుంబీకుడివి, హరిబాబు మా అందరికీ నాయకుడు, నేను అది మర్చిపోవాలా, మా అభ్యర్థి ఎటుతిరిగి గెలవాల, ఎవరో సమ్ అన్నోన్ పర్సన్ని ఎంపీపీగా అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను నువ్వు ఎంపీపీ అయ్యే దానికోసం సహకరిస్తానని చెప్పి పూర్తిగా ఆ రోజు ఉన్నటువంటి ఆ పార్టీ నాయకత్వానికి ఈ మండలంలో ఉన్న పరిస్థితులు విషయం పూర్తి వివరంగా చెప్పి ఓరల్గా అనుమతి తీసుకొని పటిష్టమైన క్యాంపు ఎర్రగొండపాలెం మార్కాపురం కాలేజీలో పటిష్టమైన క్యాంపులో పది మంది మా ఎంపీటీసీలు ఉంటే ఒకరిని తీసుకొని వచ్చి బేషరతుగా ఎటువంటి ప్రలోభాలకి లేకుండా బేషరతుగా ఎంపీటీసీని, తక్కెలపాడు ఎంపీటీసీని, మన చిన్న క్యాండిడేట్ని ఆ రోజు వీరయ్య గారికి అప్పచెప్పడం జరిగింది. అది ఎందుకు చెబుతున్నానంటే వీరయ్య ఎదుగుదలలో ఎదుగుదల ఉంటే సంతోషపడే వాళ్ళలో నేను కూడా ఒక.
మనోజ్ గారు కొంచెం అందరినీ కూర్చోన్నట్టు చేయండి.
సభకు నమస్కారం. ఎంతో ఉత్సాహటువంటి తరుణంలో మరి వీరయ్య చౌదరి చిన్ననాటి నుంచే ఆయన సింగరకొండ నుంచి అమనప్రోలు వచ్చిన నాటి నుంచే ఆయనలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఐదో తరగతిలో ఉన్నప్పుడే మమ్మల్ని అందరినీ ఒక గ్రూప్గా చేసి మా గ్రూప్కి నాయకత్వం వహించేవాడు. గ్రామాభివృద్ధికి ప్రజలకి ఉపయోగించినటువంటి వ్యక్తి వీరయ్య చౌదరి. ఒక్కోసారి మాటల సందర్భంలో నేను కొంచెం ఆయన అభిప్రాయాలకి కొన్ని బావా ఇది కరెక్ట్ కాదేమో అని కూడా చెప్పేటువంటి వాడిని. ఈ డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నేను చాలాసార్లు ఆయన్ని బావా, మేమిద్దరం బావా బావా అని పిలుచుకునేటువంటి వాళ్ళు. ఆయన నన్ను బావా అనేవాడు, నేను ఆయన్ని బావా అనేవాడిని.
బావా ఎందుకు పెళ్ళం పిల్లల కాడ నోటికాడ డబ్బులు తీసుకొచ్చి ఈ రకంగా ప్రజలకి, ప్రజల కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ అవసరాలకి వాళ్ళకి ఖర్చు పెట్టడం అవసరమా? మనం సంపాదించుకున్న డబ్బులు మన పెళ్ళం పిల్లల నోటికాడ డబ్బులు ఎందుకు బావా ఈ రకంగా వృధా చేస్తామంటే, అలా సంపాదించుకుందాం, ప్రజలకి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఖర్చు పెడతామని చెప్పేవాడు. చాలామంది చాలామందికి నా చేతుల మీదుగానే డబ్బులు ఇప్పించేవాడు. ఆయనకి ఎవరన్నా ఏదైనా ఇబ్బంది వచ్చి, అయ్యా నా భార్యకి బాగలేదనో, కొడుకు బాగలేదనో, తండ్రికి బాగలేదనో, నేను ఇట్లా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, నేను ఇబ్బంది పడుతున్నానంటే ఆయన ఫోన్ చేసి నువ్వు అర్జెంటుగా ఆ ఫోన్ చేసిన వ్యక్తికి నువ్వు అర్జెంటుగా నాని దగ్గరికి వెళ్ళని చెప్పేవాడు. నాకు ఫోన్ చేసి చెప్పేవాడు, అరే ఆ మనిషి వస్తున్నాడు నీ కాడికి, పలానా ఊరు మనిషి, పలానా పేరు గల మనిషి, ఆయనకి డబ్బులు ఇచ్చి పంపని చెప్పేవాడు. అట్లా చాలామందికి చాలా విషయాల్లో తన సొంత డబ్బులే ఎంతోమందికి హాస్పిటల్ వైద్యానికి తన సొంత డబ్బుల్ని, ఎంతోమంది విద్యార్థులు చదువుకోలేనటువంటి విద్యార్థులకి తన ఫీజులు కట్టించి, తన యూనిఫామ్లు కొనిపెట్టి ఎంతోమందిని చదివించాం. ప్రైవేటు పాఠశాలల్లో కూడా ఫీజులు కట్టి చదివించినటువంటి సంఘటనలు నాకు తెలుసు. అంటే మిగతా మిగతా గ్రామాల విషయాలు అయితే నాకు తెలియవేమో కానీ ఈ అమ్మనబ్రోలు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల విషయాల్లో ఆయన ఏ విషయం ఉన్నా నాతో చెప్పేవాడు. అరే పలానా వ్యక్తి నీ దగ్గరకు వస్తున్నాడు, పలానా వ్యక్తికి స్కూల్ ఫీజు కట్టాలంట, లేకపోతే పలానా ప్రిన్సిపాల్ తోటి మాట్లాడి ఈ పని చేయాలి.
సిక్స్లో నేను మొదట మొదటగా ఎదురు హరిబాబు గారు నన్ను రాజకీయంగా, నేను బీఈడి అయిపోయి ఖాళీగా ఉన్న టైంలో నన్ను రాజకీయంగా అమ్మనబ్రోలు ఉన్న పరిస్థితులను బట్టి చదువుకున్న వ్యక్తి కావాలని నేను, మా నాన్నగారు పాస్టర్ గారు అయినా సరే నువ్వు రాజకీయాలు రావాలని ప్రోత్సహించారు ఎదురు హరిబాబు గారు. ఆయనతో నా ప్రయాణం పది సంవత్సరాలు ఎదురు హరిబాబు గారితో నా ప్రయాణం జరిగింది. ఆ తర్వాత నేను మా అక్కడున్న పరిస్థితుల్లో వార్డు మెంబర్గా కూడా నన్ను ప్రోత్సహించి నన్ను వార్డు మెంబర్ నిలబెట్టి నేను గెలిపించడం జరిగింది. ఆ తర్వాత Muppavarapu Veeraiah చౌదరి గారు అమ్మనబోలు రాజకీయాల్లోకి అప్పటి వరకు ఎవరో ఒక వీరే హైదర్ హరిబాబు గారు మేనల్లుడుగానే నాకు తెలుసు, కానీ నాకు పెద్ద పరిచయం లేదు. ఆ తర్వాత అమ్మనబోలు గ్రామంలో రాజకీయంలో ఆయన ప్రవేశించినప్పుడు, ఈదర హరిబాబు గారి వారసుడుగా ప్రవేశించినప్పుడు ఆయనకి వార్డు మెంబర్గా మరి నిలబడటం జరిగింది. ఆ రోజు సంపూర్ణమైన మద్దతు వీరయ్య చౌదరి గారికి, ఇలాంటి నాయకులు అమ్మనబ్రోలుకు అవసరం కాబట్టి ఆ రోజు నుంచి నేను వీరయ్య గారి చౌదరి గారి మరి ఆయనతో ప్రయాణం నా మొదలుపెట్టి ఈరోజు కూడా మరి ఆయన ఎక్కడ కూడా వెన్నంటి ఉండి ఆయన ప్రతి విషయంలో కూడా నేను అంటూ ఆయన దగ్గర ఒక చిన్న తప్పు. ఆయన కష్టపడిన విధానంగానే ఏ రోజు కూడా నేను ఏ రోజు కూడా చేయలేదు. ఆయన చేసే ప్రతి పనిలో కూడా నాకు చర్చిస్తాడు. ఆయనతో పాటు నేను ఆయన కోసం నేను చాలా మరి ఎన్ని పనులున్నా సరే వీరయ్య చౌదరి గారు కానీ ఒక పిలుపు వచ్చిందంటే ఎంత కష్టమైన ఏంది ఏ పరిస్థితులను కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాడిని. ఆయన మాట ఎక్కడ కూడా దేవదాటేవాడిని కాదు.